Praise the lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క తొమ్మిదవ తేదీ తొమ్మిదవ నెల అనగా సెప్టెంబర్ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినం కూడా ఆ ప్రభు సన్నిధిలో జీవించడానికి ఆ మహోన్నతుడు మహిమాన్వితుడైన ఆ ప్రభువు వారు మనకు ఒక గొప్ప ఆశీర్వాదకరమైన దినమును సమయమును దయచేశారు. పిల్లల, ఈ నాలుగు గంటల సమయంలో ఏకోజాములో ఆ ప్రభు సన్నిధిలో మనమందరము చేరి ఆ మహిమాన్వితుడైన మహోన్నతుడైన పరిశుద్ధుడైన ఘనమైన ప్రియమైన నా ప్రియుడైన యేసయ్య నామమును, ఆ మధురమైన నామమును సన్నుతించుటకు స్తుతించుటకు ప్రభువారు ఇచ్చిన సమయము ఎంతో అమూల్యమైనది. నిజముగా ప్రియ దేవుని బిడ్డలారా, నేను అనుదిన ఆహారంలో ఈ యొక్క వాక్యాన్ని అప్లోడ్ చేసేటప్పుడు ఇప్పుడు నేను సమయం చెప్పాను కదా, ఈ సమయంలోనే నేను దేవుని వాక్యాన్ని చెబుతూ ఉన్నాను. నాకు కెమెరామ్యాన్ లేరు, సపరేట్ కెమెరాలు లేవు, ముందుగా రికార్డ్ చేసి దాన్ని ఎడిట్ చేసే వాళ్ళు లేరు, ఆ సామాగ్రి ఆ టెక్నీషియన్స్ నా దగ్గర లేరు. నాకున్న టెక్నీషియన్ పరిశుద్ధాత్మ దేవుడే. నాకున్న ఈ యొక్క సెల్లో ఆ యొక్క వీడియో నేను చేసుకొని ఆ వీడియోను the shepherd మినిస్ట్రీస్లో యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అంతేగాని మరి ఏ అంటే ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నానంటే, ఏ సమయంలో అయితే నేను దేవుని వాక్యాన్ని మీతో పంచుకుంటున్నానని చెప్పానో అదే సమయంలో ప్రతిదినము ఏకువజామునే ఈ వాక్యాన్ని మీతో పంచుకోవడం జరుగుతుంది ప్రియులారా. ఎందుకనగా నేను కూడా ఉదయకాల సమయంలో పగలు లేదా ఏదైనా టెక్నీషియన్ సహాయం తీసుకొని అప్లోడ్ చేసి ఎడిటింగ్ చేసుకోవచ్చు, చేయించుకోవచ్చు.
ప్రభు ఆ స్థాయి కూడా ఇచ్చాడు నాకు. నాకెందుకు అదంతా ఇష్టం లేదు. ఎప్పుడో నిన్నటి దినాన్ని చెప్పి అది ఈరోజు అప్లోడ్ చేయించి, ఈరోజు డేట్ వేయించి, ఈరోజు మీకు నేను శుభములు చెప్పినట్లుగా నిన్న నిన్నే చెప్పి ఆ విధంగా చేయడం నాకెందుకో ఇష్టం లేదు. అంటే చేసే వాళ్ళందరూ అది తప్పు అని నేను చెప్పడం నన్ను క్షమించండి. వాళ్ళకి దేవుడు ఆ సదుపాయాలు సమకూర్చాడు, ఆ విధంగా చేయడానికి దేవుడు కృపించాడు. రెండవది, ఆ విధంగా చేస్తే కానీ అనేక మంది వ్యూవర్స్ చూడ చూడరు కూడా. వీడియో స్పష్టంగాను చూడడానికి కనులకు ఇంపుగాను, వినడానికి చెవులకు ఇంపుగాను ఉంటేనే అందరూ చూస్తారు ప్రియులారా. అప్పుడు వాళ్ళ యొక్క శ్రమకు కూడా తగిన ఫలితం వస్తుంది. ఆ దైవజనుల ద్వారా కొన్ని లక్షల మంది దేవుని వాక్యం వింటున్నారు. దేవునికి స్తోత్రం. వారిని బట్టి దేవునికి ప్రార్థన చేస్తున్నాను. నేనైతే ఒక చిన్న దేవుని చేతిలో చిన్న సాధనాన్ని, నా ప్రయత్నం ఏంటనగా ఈ అనుదిన ఆహారంలో కొద్ది మంది అయినా నా అసలు నా సంఘస్థుల కోసం మొదటగా దీన్ని నేను ఏర్పాటు చేశాను. నా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇదే సమయంలో నాతో కూడా లేచి దేవుని ఆరాధిస్తే మంచిది అని ఆ విధంగా దీన్ని స్టార్ట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉన్నప్పుడు the shepherd మినిస్ట్రీస్లో అనేక వేల మంది దీన్ని ఆదరిస్తున్నారు, చూస్తూ ఉన్నారు, ఆత్మీయ మేలులు పొందుతూ ఉన్నారు. హల్లెలూయా. దేవుడు ఆయన చిత్తానుకూలంగా ఈ దాసుడిని నడిపిస్తూ ఉన్నాడు. అదియుగాక ఈ యొక్క అందిన ఆహారాన్ని సపోర్ట్ చేస్తూ ఉన్న బిడ్డలందరికీ, అంటే అంటే ఏ సపోర్ట్ అండి, ఇదేం నేనే ఖర్చు పెట్టడం లేదు పెద్ద, దీనికి నేను వేల రూపాయలు ఏం ఖర్చు పెట్టడం లేదు, వంద రూపాయలు కూడా ఖర్చు కాదు. ఆ నెట్ ఖర్చు అవుతుంది. నెట్ ఎట్లా ఇంట్లో ఉంటుంది కాబట్టి అది చాలా తక్కువ, ఒక పది ఇరవై రూపాయలు.
కాబట్టి నాకు దీన్ని బట్టి మీరు ఎవరు ఆర్థిక సహాయం నాకేం చేయమని లేదు. నేను నేను మీరు చేసే సహాయం ఆ సహాయం అనడం లేదు, ప్రార్థనా సహాయం. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అనేక మందికి పరిచయం చేయడం. మీ అందరికీ క్రీస్తు నామం పేరిట వందనములు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా చేయండి. తెలిసిన వారికి అందరికీ కూడా ఈ వీడియోస్ మీరు ఫార్వర్డ్ చేసి వారికి కూడా దేవుని సువార్త వినిపించండి. ఈ సువార్త అనుదిన ఆహారంలో మీరు కూడా భాగస్వాములు కండి. ఆశీర్వాదాన్ని మీరు కూడా పంచుకోండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియులారా, ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి మనము నేర్చుకుంటూ ఉన్నాం. మొట్టమొదటిగా ఆదాము అవ్వల ప్రార్థన, తరువాత హేబేలు ప్రార్థన, ఈ దినము ఎనోషు ప్రార్థన. షేతు కుమారుడైన ఎనోషు. ఆదికాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ ముప్పై ఆరు వచనాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. సారీ, ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు, లాస్ట్ వచనం. ప్రియులరా, ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమి నియమించను అనుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషు అను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. హల్లెలూయా. ప్రియులారా, అసలు ప్రార్థన చేయడం ఎప్పుడు ఆరంభమైనదయ్యా అని లేఖనాలు చెప్తున్నాయంటే, షేతు కుమారుడైన ఎనోషు పుట్టిన తరువాత ప్రార్థన అనేది భూలోకంలో ప్రారంభమైంది అని ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో మనకు కనబడుతుంది. మరి మీరు ఆదాం ప్రార్థన అన్నారు, ఏబేలు ప్రార్థన అన్నారు కదయ్యా అంటే నిజమే, ఆ మాట అక్కడ లేదు. కానీ ఆదాము దేవునితో సహవాసం చేయలేదా? చల్లని జాములో అవ్వమ్మలు ఆదాములు దేవుడే చెప్పాడు కదా, కయీను ఏబేలు యొక్క రక్తము భూమిలో నుండి నాకు మొర్ర పెట్టుచున్నది. మొర్ర అంటే ప్రార్థనలో ఒక భాగమే కదా, ప్రార్థనకు అది పర్యాయ పదమే కదా. కానీ ఇక్కడ ప్రార్థన అనే మాట బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో ఎనోషు, షేతు కుమారుడైన ఎనోషు పుట్టిన తరువాత ప్రార్థన ప్రారంభమైనది అని రాయబడి ఉంది. కాబట్టి ఎనోషు చాలా ప్రార్థనకు ఆద్యుడని, ప్రార్థన ప్రారంభకుడని, ప్రార్థించడము ఎనోషుతోనే ప్రారంభమైందని బైబిల్ పండితులు చెప్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. ఆ దేవదేవునికి మహిమ కలుగునుగాక. నిజమే ప్రియులారా, ప్రార్థన ఆరంభమైంది షేతు కుమారుడైన ఎనోషు పుట్టిన తర్వాతనే. ఇక్కడ షేతు ప్రార్థన చేశాడని రాయలేదు. అప్పుడు ఎప్పుడు ఎనోషు పుట్టిన తరువాత యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైంది. చాలా క్లియర్గా ఉంది ప్రియులారా, మరొకసారి చదువుతానండి. షేతు నాకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైంది. షేతు ప్రార్థన చేయడం ఆరంభించాడా? నాకు మంచి కుమారుణ్ణి ఇచ్చాడు, ఆయనకి ఎనోషు అని పేరు పెట్టాను, ఈ దినా నుండి దేవునికి నేను ప్రార్థన చేస్తాను అనేమన్నా ఆయన ప్రారంభించాడా? లేదా షేతు కుమారుడైన ఎనోషు ప్రార్థన ప్రారంభించాడా? ఆదాము అవ్వలు ఇక్కడ అవ్వమ్మ ఏమన్నా దేవునికి ప్రార్థన చేసిందా? స్తోత్రాలు చెప్పిందా? కృతజ్ఞత ప్రార్థన చేసిందా?
ఆదామయ్య కూడా హేబేలుకు బదులు నాకు షేతునిచ్చాడు దేవుడు అని ఆయన కూడా ప్రారంభించడం, ప్రార్థన చేయడం ప్రారంభించడం ప్రారంభించాడు. అప్పటిదాకా ప్రార్థన చేయలేదా? అప్పటిదాకా దేవునితో సహవాసం చేయలేదా? చేశారు ప్రియులారా. కానీ ప్రార్థన అనే మాట ప్రత్యేకంగా బైబిల్ గ్రంథంలో ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనము ఎనోషు పుట్టిన తర్వాత యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది అన్నారు. కాబట్టి దీన్ని వ్యాఖ్యానించడం వివిధ రకాలుగా వ్యాఖ్యానించవచ్చు, కానీ ఆ వ్యాఖ్యానాలన్నీ ఇక్కడ మనకు అంత అవసరం లేదు అని నేను అనుకుంటాను. ఇక్కడ మనం ధ్యానం చేయాల్సిన అంశం ఏంటంటే, ప్రార్థన ఎనోషు షేతు కుమారుడైన ఎనోషు పుట్టిన తర్వాత భూలోకంలో యెహోవా నామం పేరిట ప్రార్థన ఆరంభమైనది అని జ్ఞాపకం పెట్టుకోండి. అంటే ప్రార్థనకు ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తి ఉన్నది, ప్రత్యేకమైన స్థానం ఉన్నది, ఒక ప్రత్యేకమైన శైలి ఉన్నది. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడమే కదా, ప్రార్థన అంటే దేవునికి దగ్గరగా అవడమే కదా, ప్రార్థన అంటే దేవునికి మనం విన్నపాలు తెలియజేసుకోవడమే కదా, ప్రార్థన అంటే దేవుని దేవునితో సహవాసం చేయడమే కదా, ప్రార్థన అంటే దేవునికి మొరపెట్టడమే కదా, ప్రార్థన అంటే దేవుని కృపను పొందడానికి ఆయన సహాయం కోరడమే కదా. ఈ విషయాలన్నీ మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఒక బండి ఉంటే ఆ బండికి రెండు చక్రాలు ఉంటేనే ఆ బండి నడుస్తుంది, మధ్యలో ఇరుసు ఉండాలి. ఇక్కడ రెండు చక్రాలు, ఒకటి ప్రార్థన, రెండు బైబిల్ పఠనం. ఆ ఇరుసు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనను బట్టి నువ్వు ఆయనకు నువ్వు ప్రార్థన చేయాలి, ఆయన దేవుని వాక్యాన్ని పారాయణం చేయాలి. దేవుని వాక్యాన్ని పారాయణం చేస్తూ ప్రార్థన చేస్తూ క్రీస్తు ప్రభుని ఇరుసుగా అనగా మూలంగా కలిగి ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆ బండి నడిపిస్తాడు. ఇది భక్తి బండి, ఇది దైవభక్తి బండి అండి, భక్తి ప్రయాణం. ఈ భక్తి ప్రయాణంలో భయము, భక్తి ప్రయాణంలో ఒకటి ప్రార్థన, రెండు బైబిల్ పారాయణం, బైబిల్ చదవడం. ఈ రెండు బళ్ళు చక్రాలు ఆ ఇరుసుకు యేసుక్రీస్తుకు అనుసంధానమై నడు ఉంటే ఆ బండి నడుస్తూ ఉంటుంది, ఆధ్యాత్మిక బండి, భక్తి బండి. కాబట్టి ప్రియులారా, ప్రార్థన అనేది ఎనోషు పుట్టిన తరువాత యెహోవా నామమున ప్రార్థన చేయడం భూలోకములో ప్రారంభమైంది. కాబట్టి ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఎనోషును మనం ధ్యానం చేసుకుంటూ ఉంటాం.
ప్రియ దేవుని బిడ్డలారా, నేను చెప్పాను కదా, ప్రార్థన ఉండాలి, బైబిల్ పఠనము ఉండాలి. అనుదినము దేవునితో ప్రార్థన చేయడం అనేది భక్తిలో ప్రయాణంలో మనకు శక్తిని ఇస్తుంది. ఈ దేవుని వాక్యము మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగుగా ఉంటుంది. ఈ భక్తి ప్రయాణంలో ప్రార్థన నీకు శక్తినిస్తే దేవుని వాక్యం నీకు వెలుగునిస్తుంది, దీపంగా ఉంటుంది. క్రీస్తు ప్రభువు నిన్ను నీకు ఇరుసుగా ఉంటాడు, ఆయన మూలకర్తగా ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఈ కృపాకాలంలో నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినంలో యెహోవా నామమున ప్రార్థన చేయడం ఎనోషు పుట్టిన తర్వాత ప్రారంభమైంది అని బైబిల్ గ్రంథంలో ఎనోషు పేరు ప్రత్యేకంగా రాయబడింది. ఆ జీవ గ్రంథంలో కూడా నీ పేరు ప్రత్యేకంగా లిఖించబడాలంటే నువ్వు కూడా ప్రార్థనా పరుడు అయి ఉండాలి. దేవుని ప్రార్థించడం మానవద్దు సుమా. ఏ పరిస్థితుల్లోనైనా, ఏ సమయంలోనైనా, సమయం అనక అసమయం అనక నీకు సమయం దొరికినప్పుడల్లా దేవుని ప్రార్థించు. దావీదు మహారాజు దినానికి దేవుని ఏడు మార్లు స్తుతించేవారు, మూడు మార్లు ప్రార్థించేవారు. ఎంత ప్రార్థనాపరుడైన దావీదు జీవితాన్ని దేవుడు అత్యధికంగా ఆశీర్వదించడానికి కారణం ఆయన యొక్క ప్రార్థనా జీవితం. గొర్రెల కాపరిగా ఉన్న దావీదును యెరూషలేముకు రాజుగా చేశాడంటే దేవునితో ఆయనకు కలిగిన అనుబంధము, దేవుని యందు దేవుని యందు ఆయనకు కలిగిన భయభక్తులు, దేవునితో ఆయన కలిగిన ప్రార్థనా జీవితం అంత గొప్పది ప్రియులరా. ఏడు మార్లు స్తుతిస్తాడు, మూడు మార్లు ప్రార్థన చేస్తాడు. కాబట్టే దేవుడు అత్యధికంగా దావీదును ఆశీర్వదించాడు. నిన్ను కూడా ఈ లోకములోను రాబో పరలోకములోను ప్రభు ఆశీర్వదించి దీవించాలి అంటే, భూలోకాశీర్వాదాలు పరలోక దీవెనలు నువ్వు పొందాలంటే ప్రార్థనను ఎడతెగక ఎడతెగక ప్రార్థించడం, సమయమనక అసమయమనక ప్రార్థించడం, అనుదినము ప్రార్థించడం, అనుక్షణము ప్రార్థించడం, దేవుని స్తుతించడం నీ ఆత్మీయ జీవితంలో ఒక భాగంగా ఉండాలని కోరుకుంటూ, అలాంటి ప్రార్థనాత్మను నా ప్రభు మీ అందరికీ దయచేయాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రం. ఈ తొమ్మిదవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ఈ దినాన్ని బిడ్డలకు ఒక ఆశీర్వాదకరమైన దినముగా మీరు ఆశీర్వదించి ఈ దినమంతా ఆ బిడ్డల యొక్క గమనంలో మీరు తోడు నీడుగా ఉండి నడిపించమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాన్ని ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా. సియోనులో నుండి నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. స్తోత్రం.